సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. తన మనస్సును నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. దేవుని మీద ఆధారపడకుండా తన యొక్క మనస్సు చెప్పినట్లుగా ప్రవర్తించేటువంటి వాడు, తన యొక్క స్వబుద్ధి మీద ఆధారపడినటువంటి వాడు బుద్ధిహీనుడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కారణం ఏంటంటే తన యొక్క మనస్సు అనగా హృదయాన్ని కనుక ఆలోచన చేసినట్లయితే అది అన్నిటికన్నా మోసకరమైనదిగాను అది ఘోరమైనటువంటి వ్యాధి కలిగిందిగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అటువంటి ఘోరమైనటువంటి లేదంటే మోసకరమైనటువంటి హృదయంలో నుంచి వచ్చేటువంటి ఆలోచన ప్రకారం ఎవరైతే నడుస్తూ ఉంటారో వారు బుద్ధిహీనులు అని వాక్యం సెలవిస్తుంది. అంతేకాకుండా ఆదికాండం ఆరవ అధ్యాయంలో కూడా మనం గమనించినప్పుడు నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయముల యొక్క తలంపులోని ఊహ అంతా కూడా ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచెను. కాబట్టి ఇటువంటి భయంకర చెడ్డ తలంపులతో నిండి ఉన్నటువంటి వాటిని బట్టి నడిచేటువంటి వాడు బుద్ధిహీనుడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వాడు తన యొక్క స్వబుద్ధి మీద ఆధారపడి తన యొక్క ఆలోచనల ప్రకారం ఇది సరైంది అనేటువంటి నడవడికతో వాడు ఉంటున్నాడు ప్రియులారా. అటువంటి వాడే బుద్ధిహీనుడిగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. సంసోనుని కనుక మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు అతడు భూమి మీదకి రాకమునుపే దేవుడి చేత ఏర్పాటు చేయబడినటువంటి వాడు, దేవుని యొక్క నాజీరుగా ఉన్నటువంటి వాడు, దేవుని కొరకు సాక్షిగా నిలవబడినటువంటి వాడు. కానీ అటువంటి వాడు తన యొక్క సొంత ఆలోచన ప్రకారము దేవుని యొక్క చిత్తానికి అతడు లోబడకుండా తన బుద్ధి చొప్పున దెలీలా అనేటువంటి స్త్రీ చేతిలో అతడు చిక్కుబడినట్లుగా మనం చూడొచ్చు. అరే, నేను దేవుడి చేత ఏర్పాటు చేయబడినటువంటి వాడిని కదా, ఈ శక్తి అంతా దేవుడు నాకు దయచేశాడు కదా, నేను ఇటువంటి అపవిత్రమైనటువంటి వాటి జోలికి వెళ్ళకూడదు కదా అనేటువంటి దేవుని నడిపింపును అతడు పొందలేకపోయాడు. తన స్వబుద్ధి మీద ఆధారపడ్డాడు. నాకింత బలముంది, శక్తి ఉంది అని ఆలోచన చేశాడు. తద్వారా ఆమె చేతిలో చిక్కుకున్నట్లుగా ఆమె అతనికి లాలన చేసి అతనిలో ఉన్నటువంటి బలము ఎందువల్ల వచ్చిందో కనుక్కొని తన యొక్క జనాంగమైనటువంటి ఫిలిస్తీన్లకు అతన్ని అప్పజెప్పినట్లుగా మనం చూడొచ్చుకున్నారు. కాబట్టి బుద్ధిహీనమైనటువంటి ఆలోచన ప్రకారము అతడు నడిచి తన యొక్క ప్రాణాలను పోగొట్టుకున్నట్లుగా మనం చూడొచ్చుకున్నారు. దేవుని చేత నాజీరు చేయబడినటువంటి వ్యక్తి అతడి జీవితానికి అవమానం తెచ్చుకున్నాడు. అంతేకాకుండా దేవుని నామానికి కూడా అవమానము తెచ్చినట్లుగా మనం చూడొచ్చు.
దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయవలసినటువంటి సంసోను తన రెండు కళ్ళు ఓడబెరికి నిస్సహాయమైనటువంటి స్థితిలో ఆ స్తంభాలకు వేలాడబడినట్లుగా, అనేకుల చేత హేళన చేయించుకున్నట్లుగా మనం చూడొచ్చు ప్రియుల. కారణం ఏంటంటే తన స్వశక్తి మీద ఆధారపడ్డాడు, తన యొక్క ఆలోచన మీద ఆధారపడ్డాడు కాబట్టి. అందుకనే ప్రభు ఇక్కడ అంటున్నాడు, ఎవడైతే తన యొక్క మనస్సు ప్రకారము నడుచుకుంటాడో, లేదంటే తన యొక్క మనస్సు చెప్పేటువంటి మాటల మీద ఆధారపడి ఉంటాడో అతడు బుద్ధిహీనుడు అని అంటాడు. కాబట్టి మన జీవితాలు ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలన చేసుకుందాం. వాక్యం సెలవిస్తుంది, ఒకని యొక్క ఆలోచన సరైనది కనపడవచ్చు, కానీ తుదకు అది మరణానికి దారితీస్తుందని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన సొంత ఆలోచన, అందుకనే నీ స్వబుద్ధి మీద ఆధారపడవాకు అని వాక్యం సెలవిస్తుంది. దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడే మనల్ని సరైనటువంటి రీతిలో తన యొక్క ఆత్మను మనలో ఉంచి నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి మన జీవితాలని ప్రభువుకి అంకితం చేసుకున్నప్పుడు, దేవా నీ చిత్తం ప్రకారము నన్ను నడిపించటం నాకు నేర్పు, నేను నడవడం నేర్పు అని మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో దేవుడు తన యొక్క ఆత్మను మనలో ఉంచి ప్రతి విధమైనటువంటి చెడుగుని దూరపరుస్తూ సన్మార్గంలో ప్రభువు మనల్ని నడిపిస్తాడు. అలా కాకుండా మన యొక్క మనసు చెప్పినటువంటి ప్రకారము మనం నడిచినట్లయితే ఈ యొక్క సంసోను ఏ విధంగా అయితే హేళనకరమైనటువంటి స్థితిలో ఉంచబడి తన రెండు కళ్ళు ఓడబెరిగినటువంటి స్థితిలో ఉంచబడి చనిపోయాడో, అలాగ మన జీవితాలు కూడా భయంకరమైనటువంటి స్థితిలో చనిపోవచ్చేమో. కాబట్టి వాక్యం సెలవిస్తుంది, నీ మనసు చెప్పేటువంటి వాటి మీద ఆధారపడకుండా నా మీద ఆధారపడినప్పుడు నీవు ధన్యకరమైనటువంటి స్థితిలో ఉంటావు. కాబట్టి ఈ వాక్య ధ్యానం ద్వారా ప్రభు మీద ఆధారపడదాం, దేవుడిచ్చేటువంటి మార్గంలో నడుస్తూ ఆయన రాజ్యాన్ని చేద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన కొద్ది మాటలు బట్టి మీకు వందనాలు తండ్రి. మా స్వబుద్ధి మీద మేము ఆధారపడకుండా నాయన, ఇదిగోనైనా మీ చిత్త ప్రకారం చేస్తూ మీ చిత్తానికి మా జీవితాలను అప్పగించుకుంటూ మీ మార్గంలో నడుస్తూ ప్రభా నిత్య జీవానికి వారసులయ్యే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.